Hi, good morning friends. మనం ఈరోజు మన PVC సీలింగ్ గురించి తెలుసుకుందాం. ఈ PVC సీలింగ్ వచ్చేసి మనకు బయట బాల్కనీకు ఈ గోల్డ్ లైన్ మనం PVC fit చేసాము. అదేవిధంగా ఈ విషయానికి వస్తే మన ఈ బిల్డింగ్లో టైల్స్ కూడా మెయిన్ దర్వాజా టైల్స్ కూడా ఫిట్టింగ్ అయిపోయింది. అదేవిధంగా ఈ డోర్స్ అనేది ఈ స్టీల్ డోర్స్. చలో ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళి చూద్దాం. ఫ్రెండ్స్, పైన కూడా సీలింగ్ వర్క్ అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్? అదేవిధంగా ఇప్పుడు విండో, UPVC window sliding దీన్ని చూసుకున్నట్టయితే నెక్స్ట్ ఇప్పుడు మనం డైనింగ్ హాల్లోకి వెళ్దాం. డైనింగ్ హాల్లో మనకు వచ్చేసి డైనింగ్ హాల్లో కూడా సీలింగ్ వర్క్ అయిపోయింది. ఎందుకంటే ఈ విషయానికి వస్తే చూసారా ఫ్రెండ్స్, UPVC window already ఇంకొన్ని ఫిట్టింగ్ చేసేటివి ఉన్నాయి. అదేవిధంగా ఇంకా ఫిట్టింగ్ కాలేదు. మన ఈ బిల్డింగ్ స్లాబ్ ఏరియా వచ్చేసి 2200 ఫ్రెండ్స్. అదేవిధంగా మనకు లోపల ఏరియా వచ్చేసి 1100 వచ్చేసింది. త్రిబుల్ బెడ్రూమ్, మాకు hall, dining hall, kitchen. Friends చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక బెడ్రూమ్. ఇది ఒక చిన్న గల్లీ ఉన్నది. ఈ గల్లీలో కూడా ఇంకో రెండు బెడ్రూమ్స్ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ బెడ్రూమ్లో ఒక దిక్కు స్టెప్ కొట్టాము. ఆల్రెడీ మనకు ప్రొఫైలైట్ కటింగ్ కాలేదు. ప్రొఫైలైట్ కూడా మనకు దీంట్లో కటింగ్ చేశాక నెక్స్ట్ వీడియోలో చూపెడతాను. ఆల్రెడీ వర్క్ నడుస్తుంది ఈ బిల్డింగ్లో. వైరింగ్ కలెక్షన్ కూడా టోటల్ కంప్లీట్ కాలేదు. చూడండి ఫ్రెండ్స్, ఈ డోర్కు చూడండి, స్టీల్ డోర్స్ ఇవి. అంటే మీకు ఆల్రెడీ ఈ కలర్స్ మీకు అట్లా అనిపిస్తుంది కానీ PVC doors కాదు ఇవి, స్టీల్ డోర్స్. చాలా చక్కగా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఒక బాత్రూంలోకి వెళ్దాం. బాత్రూంలో కూడా టైల్స్ ఫిట్టింగ్ కూడా అయిపోయింది. సో మనం ఇప్పుడు నెక్స్ట్ బెడ్రూమ్లోకి వెళ్దాం. నెక్స్ట్ బెడ్రూమ్లో ఫ్రెండ్స్, ఈ డోర్స్ అనేది లోపల నుంచి లాక్ చేసుకోవచ్చు. చూడండి, మీకు ఒకసారి మీకు ఈ వీడియోలో చూపెడుతున్నాను ఏ విధంగా లాక్ చేస్తారు, ఏ విధంగా లాక్ చేస్తారు అనేది. చూడండి ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు లోపల నుంచి లాక్ చేస్తున్నా. ఇక అది లాక్ చేసేది. ఈ లాక్ చేసిన తర్వాత బయట నుంచి ఎవరు డోర్ తీసినా కానీ డోర్ వెళ్ళదు. చూసారు కదా, ఇప్పుడు లాక్ వేసిన వెళ్ళది, ఇప్పుడు లాక్ వెళ్తుంది. ఈ విధంగా డోర్ మనం చాలా చక్కగా ఉన్నాయి ఫ్రెండ్స్, స్టీల్ డోర్స్. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటి డోర్ మీరు ఫిట్టింగ్ చేయించుకోవాలనుకుంటే ఇలాంటి డోర్ ఫిట్టింగ్ చేసుకోవచ్చు. మా వీడియోలో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మాకు కామెంట్ చేయొచ్చు, అదేవిధంగా కాల్ కూడా చేయొచ్చు. మా వీడియో మరికొందరికి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ బెడ్రూమ్లో కూడా సీలింగ్ గురించి చెప్తున్నా ఫ్రెండ్స్. Sliding doors UPVC. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో గిట్ట మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. మా వీడియోలో మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కానీ మాకు కాల్ చేయొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఏ డౌట్ ఉన్నా మేము సమాధానం అనేది మీకు చెప్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, thank you.